బయటకు వెళ్తున్నాం. చక్కగా విశాలమైన రోడ్లు, ఎంతో చక్కటి ఇది జంక్షన్ దగ్గర ఇక్కడ ఆగాము. ఇగో ఇది కారు ముందర ఇది జీపీఎస్ పెట్టుకున్నాం. ఇది Tesla car, Tesla car the brand ఇది. ఇక్కడ సివిక్ సెంటర్ గుండా ఇలా వెళుతున్నాం. చక్కగా ఎండ కాస్తుంది. సూర్యుడు కూడా అంత బ్రహ్మాండంగా ప్రకాశిస్తున్నాడు. ఇక్కడ ఒక జంక్షన్, దీన్ని మనం చౌరస్తా అంటాం. ఇక్కడ రెడ్ లైట్స్ పడగానే కార్లన్నీ ఆగిపోయాయి. అక్కడ దూరాన ఒక హ్యాండ్, రెడ్ హ్యాండ్, అది అక్కడ ఒక రెడ్ హ్యాండ్ గుర్తు. ఆ దాటే వాళ్ళు పాదచారులు అక్కడ దాన్ని ప్రెస్ చేయాలి. అప్పుడు ఆ సెకండ్స్ పడతాయి. ఆ సెకండ్స్ లోపల మనం ఆ రోడ్డు క్రాస్ చేయాలి. ఇది ప్యాసియో ప్యాడ్రే అని ఇక్కడ అన్ని ఇలా స్ట్రీట్స్ అడ్రసెస్. ఇది ఇక్కడ అన్ని చుట్టుపక్కల రోడ్డుకు ఇరువైపులా చక్కని ఆహ్లాదమైన హరితం. ఇక్కడ లాన్ లాంటిది, పచ్చిగా గడ్డి ఎంతో అందంగా ప్రకృతిని మైమరపిస్తూ ఇక్కడ అన్ని బస్సు బస్సులు కూడా వస్తుంటాయి. ఏంటో ఏదన్నా కారులో వెళ్ళగా అలారం కూడా వస్తుంటుంది అప్పుడప్పుడు. ఆ రోడ్డు మీద ఆ బార్డర్స్ ఎప్పుడైతే దాన్ని టచ్ చేస్తామో, ఇక్కడ నువ్వు ఆ లైట్ను టచ్ చేసావని అలారం ఇస్తుంటుంది మనకు. అక్కడ ఆ హ్యాండ్ గుర్తున్నది ఆ పాదచారులకు, రోడ్డు నడక నడక ద్వారా నడిచే వాళ్లకు. ఇగో మన మన కారు కూడా ఎలా ఆగింది, ఇక్కడ ఎలా ఆపబడింది, ఇదంతా మన స్టీరింగ్ పక్కన ఉన్నటువంటి దాంట్లో మన కారు యొక్క స్థితి మొత్తం ఇక్కడ చూపిస్తుంటుంది. ఏ కొంచెం టచ్ అయినా కూడా అలారం మోగుతుంది గీతను టచ్ అయితే. ఎంతో చక్కగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ రోడ్ల పక్కన పెద్ద పెద్ద వృక్షాలు, పచ్చిక మైదానాల్లాగా నీట్, చాలా నీట్గా ఉంటుంది. అక్కడ ఆనందంగా అనిపిస్తుంది.
ఇవన్నీ అపార్ట్మెంట్స్ అన్నీ వస్తున్నాడా ఇక్కడ అన్ని అపార్ట్మెంట్స్, అందమైనటువంటి అపార్ట్మెంట్స్, చుట్టూతా ఎంతో బ్రహ్మాండమైనటువంటి వాతావరణం. ఎంత స్పీడ్ సూచిస్తుందో అంతే స్పీడ్తో వెళ్ళాలి మనం. ఇగో ఇక్కడ కారులో ముందర అంత బయట దృశ్యం అంతా కనపడుతుంది మనకు. ఇక్కడ అన్నీ ఇదండి. ఎంత చక్కగా బయటకు వెళితే ఆనందంగా. ఇక ఫ్రీమాంట్, ఇక్కడ మేము ఉండే ప్లేస్ ఫ్రీమాంట్ అక్కడ చక్కగా సూచించబడ్డది. ఇదండి అమెరికా జీవన సరళిలో కారులో ప్రయాణం.